ఇక వివరాలకు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ని మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సురేఖ, సీతక్క, ఎంపీ కడియం కావ్య కలిశారు. తెలంగాణలో కొత్త రైల్వే లైన్ల మంజూరు, కాజీపేట రైల్వే డివిజన్ ఏర్పాటుపై విన్నవించారు. రాష్ట్రంలో కొత్త రైల్వే లైన్లను మంజూరు చేయడంతో పాటు వాటిని పూర్తిగా రైల్వే నిధులతో నిర్మించేలా సహకరించాలని కోరారు. కాజీపేటలో కొత్త రైల్వే డివిజన్ ఏర్పాటు చేయాలని, ప్రస్తుతం కాజీపేటలో కొనసాగుతున్న రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పనులను వేగవంతం చేసి ప్రారంభించేలా చూడగలరని కోరినట్లు తెలిపారు. రాష్ట్రంలో ముఖ్యమైన కాజీపేట రైల్వే డివిజన్ తెలంగాణ రెండో అతిపెద్ద నగరం వరంగల్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. మహిళా దినోత్సవం సందర్భంగా తన మాతృమూర్తికి పాదాభివందనం చేసి మాతృమూర్తికి సతీమణికి మంత్రి పొన్నం ప్రభాకర్ సత్కరించారు. మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు మంత్రి. అనంతరం ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు మంత్రి పొన్నం ప్రభాకర్. అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన ఆర్టీసీ ఉద్యోగులను సత్కరించారు మంత్రి పొన్నం ప్రభాకర్. hyderabad జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ప్రయాణికులతో ముచ్చటించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఇప్పటి వరకు నూట యాభై కోట్ల మంది మహిళలు ఆర్టీసీలో ఉచితంగా ప్రయాణం చేశారని తెలిపారు. బీజేపీ బీఆర్ఎస్పై కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సమస్యలపై అఖిలపక్షం పెట్టాలని బీజేపీ బీఆర్ఎస్లో అన్నాయని అన్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారం కోసం ఎట్లా వ్యవహరించాలని సొల్యూషన్స్ కోసం ఎంపీల మీటింగ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిందన్నారు. బీజేపీ బీఆర్ఎస్ హాజరు కాలేదన్నారు. ప్రజా సమస్యలు ప్రభుత్వం పట్ల బీజేపీకి బీఆర్ఎస్కు చిత్తశుద్ధి లేదన్నారు.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయాలకు ప్రతిపక్షాలు వ్యవహరిస్తున్న తీరుకు మీకు ప్రత్యక్ష ఉదాహరణ దొరుకుతుందనే విషయాన్ని గమనించండి. ప్రజా సమస్యల మీద అఖిలపక్షాలు పెట్టరు, అఖిలపక్షం అంటే ప్రభుత్వానికి పట్టి ఉండదని చెప్పి పదే పదే అటు బీజేపీ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ అంటుంటారు. కానీ ఈరోజు ఎంపీల మీటింగ్ అనేది ఒక రకంగా అఖిలపక్ష సమావేశం లాంటిది. పార్టీ సంబంధించిన వివిధ నియోజకవర్గాల ఎంపీలు పాల్గొని నియోజకవర్గాల అభివృద్ధి, ఎందుకంటే ఎంపీల నియోజకవర్గాల క్రిందనే ఎమ్మెల్యేస్ కూడా ఉంటాయి కాబట్టి వాటి యొక్క సమీక్ష చేసుకుందాం, కేంద్ర ప్రభుత్వ సహకారం గురించి రాష్ట్ర ప్రభుత్వం విపక్షాలుగా ఉన్న భాజపా లేదంటే బీజే బీఆర్ఎస్కి సంబంధించిన ఎంపీల కాన్స్టిట్యున్సీల విషయంలో ఎట్లా వ్యవహరించాలనే దానికి ఒక సొల్యూషన్ వస్తుందనే ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ పెడితే దానికి గైరాజరవడం అనేది ప్రజాస్వామ్యం పట్ల, ప్రభుత్వం పట్ల, ప్రజల పట్ల చిత్తశుద్ధి లేని బీజేపీ బీఆర్ఎస్ యొక్క వైఖరి స్పష్టమవుతున్నది. మీరు రాజకీయ ప్రయోజనాల కోసమే ఈ ఇదంతా డ్రామాలు క్రియేట్ చేస్తున్నటానికి ఇంతకంటే ప్రత్యక్ష ఉదాహరణ ఇంకొకటి అవసరమే లేదు. ఇది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రాభివృద్ధి మీద ప్రతిపక్షాలుగా చెప్పుకుంటున్న బీజేపీ బీఆర్ఎస్కు ఎంత నిబద్ధత ఉందో అర్థమవుతుంది కదా ఇప్పుడు రాష్ట్ర ప్రజలకు. ఎంపీల సమావేశం ప్రభుత్వం ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి కానీ, జాతీయ స్థాయిలో మనకు రావాల్సిన గ్రాంట్స్ కానీ, ఇతరత్ర ప్రత్యేక పథకాల అంశంలో కేంద్ర ప్రభుత్వం మీద ఏ విధంగా మనం ఒత్తిడి తీసుకురావాలనే కార్యక్రమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు భట్టి గారి నేతృత్వంలో ముఖ్యమంత్రి గారు ముఖ్య అతిథిగా పాల్గొనే ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఈరోజు బైకాట్ చేసినట్టు మీరు తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
సమాజంలో మహిళల స్థితిగతులు మారాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ధైర్యంగా సవాళ్లను ఎదుర్కొని మహిళలు ముందుకు అడుగులు వేయాలని సూచించారు. ఆది నుంచి మహిళలను గౌరవించే సంప్రదాయం మనదే అని కిషన్ రెడ్డి అన్నారు. మహిళల అభివృద్ధికి, రక్షణకు మోదీ ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందన్నారు. భూగర్భ ఖనిజాల వెలికితీత నుండి విలీనాకాశంలో పైలట్ వరకు మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. అన్ని రంగాల్లో మహిళలు చరిత్ర సృష్టిస్తున్నారని చెప్పారు.
వంద రూపాయలుంటే ఈరోజు ఇరవై రూపాయలకు, పది రూపాయలకు, పదిహేను రూపాయలకు అదే మెడిసిన్ అదే పనిచేస్తుంది, జన ఔషధ యోజనలో ఇస్తుంది. అటువంటి షాపులు పెట్టుకోవాలా, బస్తీ బస్తీలో పెట్టుకోవాలి, ప్రజలకు, పేద ప్రజలకు అందుబాటులో ఉండాలని ఈరోజు జన ఔషధ యోజన కింద తక్కువ కాస్ట్తో ఈరోజు మెడిసిన్స్ అందించేటువంటి మెడికల్ షాపులు కూడా పెడతా ఉన్నారు. మీరు కూడా మీ బస్తీలలో ఎవరైనా ఉత్సాహంగా ముందుకొచ్చి షాపులు పెట్టుకుంటామంటే తప్పకుండా ఈరోజు narendra modi గారి ప్రభుత్వం తరఫున మీ అందరు కూడా ఎన్ని షాపులు పెట్టుకోవాలన్నా కూడా మరి ఇందులో ఇన్కమ్ తక్కువ వచ్చినా సేవా కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ షాపులు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఆ దిశలో మరి రానున్న రోజుల్లో మరి మోడీ గారి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందాలంటే మహిళా మోర్చా శక్తివంతంగా ఉండాలి, డివిజన్లలో పోలింగ్ బూత్ల వారీగా శక్తివంతంగా ఉండాలి. కాబట్టి అంతర్జాతీయ దినోత్సవం రోజు మహిళల సాధికారత కోసం మరింత ముందుకెళ్ళాలి అంటే narendra modi గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మహిళా మోర్చాను కూడా శక్తివంతం చేసేటువంటి కార్యక్రమంలో కూడా మీరందరూ ముందుకు రావాలి. రానున్న రోజుల్లో డివిజన్ కమిటీలలో, పోలింగ్ బూత్ కమిటీలలో, మరి అసెంబ్లీ కమిటీలలో, జిల్లా కమిటీలలో మీరందరూ మహిళా మోర్చా సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా చురుకైనటువంటి పాత్ర పోషించాలి. పోషిస్తూ మీరు మరి మహిళా సమాజానికి ఆదర్శంగా ఉండాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలకు నారాయణ శుభాకాంక్షలు తెలిపారు. రాజకీయ నాయకులు ఎక్కువ మంది పిల్లలను కనమని ప్రజలను అడగడం రాజకీయాల దివాలా కోరుతనం తప్ప మరొకటి కాదని సిపిఐ నారాయణ అన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే సందర్భంలో కొంతమంది రాజకీయ దివాళా నాయకులు మహిళల ఎక్కువ బిడ్డలు కనండి అని చెప్పేసి పిలిపిస్తున్నారు. అంటే మహిళలు పరిశ్రమల ఉత్పత్తి సాధనాలా? ఇంత దివాళాకోరు రాజకీయాలు మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈ వ్యవస్థీకృత హత్యలకి, హింసలకి మహిళలే బలిపశులు అవుతున్నారు. అందుకే వ్యవస్థీకృత పోరాటం సాగించడంలో ముందంజ వేయాల్సిందిగా మహిళలకు పిలిపిస్తా ఉన్నాను.
బాగాంబర్పేటలోని ఖైరతాబాద్ జిల్లా కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు శంభుల ఉషశ్రీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించారు. మహిళలతో కలిసి విహెచ్ కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. విద్యా, రాజకీయ, సామాజిక, ఆర్థికంగా బలోపేతం చేసే విధంగా ప్రోత్సహిస్తేనే దేశం అభివృద్ధి చెందుతుందని అన్నారు. మహిళలందరి సమాన అవకాశాలు కల్పించేలా ప్రభుత్వాలు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
దీనికి కారణం ఏంటంటే ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అంచెలంచెలుగా దానికే ఇవాళ ఎంతో మంది సర్పంచులు అవుతున్నారు, మండల అధ్యక్షులు అవుతున్నారు, మున్సిపల్ కార్పొరేటర్స్ అవుతున్నారు, ఎమ్మెల్యేలు అవుతున్నారు. కనుక ఇవాళ ఆ వారి మహిళా దినోత్సవం సందర్భంగా యావత్ భారతదేశంలో ఉన్న మహిళలకు అందరికీ, అదేవిధంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి మహిళ కోటీశ్వర్ కావాలనేది అంటున్నారు. పేపర్ చూసారు కదా మళ్ళా, ఇక మీరు కోటీశ్వర్లు అయితే మేము రోడ్డు మీద తిరగాలి.
ఏదైనా నా ఉద్దేశం ఏంటంటే మహిళలకు కూడా ఈక్వల్గా అవకాశాలు ఇవ్వాలని ఇందిరాగాంధీ ఆలోచన, ఇవాళ రాహుల్ గాంధీ ఆలోచన, అదేవిధంగా revanth reddy ఆలోచన అని చెప్తూ మరి ఈనాడు ఆ జన్మదిన సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా రాజకీయంగా కూడా రావాలి. మన బస్తీలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే దాన్ని కూడా సాల్వ్ చేయాలి. ఏది చిన్న చిన్న ఉంటే రోడ్లు అనుకో, వాటర్ అనుకో, డ్రైనేజ్ అనుకో, వీటన్నిటికీ మహిళలు ముందుకు వస్తేనే.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న మహిళా మనులందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మా నేను ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షురాలిగా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ రోజు బాగంబర్పేట్ డివిజన్ లోని రామకృష్ణ పార్క్ లో ఇక్కడ ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలను నిర్వహించడం జరిగింది. అందుకు పెద్ద ఎత్తున జిహెచ్ఎంసి వర్కర్స్ మరియు అలాగే డ్వాక్రా మహిళా గ్రూప్స్ సంఘాల వారందరూ కూడా ఇక్కడికి భారీ ఎత్తున విచ్చేసి ఈ వేడుకలలో పాల్గొనడం జరిగింది. మహిళా సాధికారతతోనే ఈ దేశం అభివృద్ధి ఉందని ఆనాడే మన ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు గ్రహించారు. కాబట్టి పంచాయతీ రాజ్ లో కూడా వారికి సముచిత స్థానం ఇవ్వాలని ఆలోచించి ఆనాడే గ్రామ పంచాయతీ లెవెల్లో మహిళలకు కూడా స్థానాన్ని కల్పించిన గొప్ప గనుడు మన రాజీవ్ గాంధీ గారు. అలాగే ఈనాటి వరకు కూడా అన్ని రంగాలలో పురుషులతో సమానంగా మహిళలు కూడా ఎంతో కృషి చేస్తూ వాళ్ళ వారికంటే కూడా ముందంజలో ఉన్నారని, అందుకు వారి యొక్క డెడికేషన్, మహిళలంటేనే సహనం, ఓర్పు మరియు ఏ పనినైనా ఈజీగా చేయగలిగే శక్తి వారికి ఉంది. కాబట్టి మహిళా మనులందరూ కూడా ఈ రోజు పురుషులతో సమానంగా అన్ని రంగాలలో రాణిస్తున్నారు. అలాగే మన దేశ దేశ సంరక్షణలో కూడా మన మహిళల పాత్ర ఉన్నందుకు ఎంతో ఒక మహిళగా ఎంతో గర్విస్తున్నాను.
బంజారాహిల్స్లోని తాజ్ డెక్కన్ హోటల్లో ఒకరోజు ఎడ్యుకేషన్ ఫేర్ ఘనంగా నిర్వహించారు. విదేశాల్లో చదువుకోవాలి అనే విద్యార్థులకు ఈ వేదిక చక్కని అవకాశమని Orient Spectra managing director N Srinivas Goud అన్నారు. వివిధ దేశాల్లోని యూనివర్సిటీలు అందిస్తున్న కోర్సులు, ఫీజులు, హాస్టల్ సదుపాయాలు, ఉద్యోగ అవకాశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. యాభైకి పైగా విదేశీ యూనివర్సిటీల నుండి ప్రతినిధులు వచ్చారు అని అన్నారు. విద్యార్థులకు విదేశాలకు ఎలా వెళ్ళాలి, ఎలా చదువుకోవాలి అనే అంశాలపై అవగాహన కోసం ఈ యొక్క ఎడ్యుకేషన్ ఫేర్ నిర్వహించామని శ్రీనివాస్ గౌడ్ అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Srinivas Goud, Managing Director of Orient Spectra Consulting Private Limited. మేము ఇవాళ World Education Fair twenty twenty five Taj డెక్కన్లో చేస్తూ జరుగుతుందండి. ఇక్కడ సుమారుగా యాభై యూనివర్సిటీ ప్రతినిధులు వచ్చారు. ఇక్కడ అమెరికా, యూకే, Germany, France, Dubai, Switzerland countries నుంచి రిప్రజెంటేటివ్స్ రావడం జరిగింది. ఇక్కడ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక అండర్ వన్ రూఫ్లో స్టూడెంట్స్ వచ్చి అన్ని డీటెయిల్స్ తీసుకోవడానికి మేము ఇక్కడ ఈ ఫేర్ ఆర్గనైజ్ చేయడం జరిగిందండి. స్టూడెంట్స్కి ఎన్నో డౌట్స్ ఉంటాయి, లైక్ అడ్మిషన్ ప్రాసెస్ గురించి కానీ, వీసా ప్రాసెస్ గురించి కానీ, స్కాలర్షిప్స్ కానీ, అక్కడ లైఫ్ కానీ, జాబ్ ఆపర్చునిటీస్ కానీ. ముఖ్యంగా ఇప్పుడు చాలామంది యూఎస్కి వెళ్ళే విద్యార్థులు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మనం చాలా న్యూస్ చూస్తున్నాము, అక్కడ డిపోర్టేషన్ లాంటివి జరుగుతున్నాయండి. కా కాకపోతే అవి స్టూడెంట్స్కి అది ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఎవరైతే లీగల్గా ఎఫ్ వన్ వీసా స్టేటస్ పైన ఉంటారో వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఏ దేశంలో అయినా ఇలీగల్గా ఇమి ఇమిగ్రెంట్ ఇమిగ్రేషన్ కనుక ఉంటే కనుక అక్కడ ఆ దేశం నుంచి పంపించడం అనేది సర్వసాధారణము. కాకపోతే విద్యార్థులకు వచ్చిన ఇబ్బంది అనేది ఎలాంటిది లేదు, ఎందుకంటే లీగల్గా స్టూడెంట్స్ ఉంది, అసలు ప్రాబ్లమే ఉండదండి. ఇది మేము దీంతో పాటు ఓరియన్ స్పెక్ట్రా వాళ్ళు ఇక్కడ ఐఎల్టీఎస్, టోఫెల్ లాంటి ఫ్రీ కోచింగ్ ఇవ్వడం జరుగుతుందండి. స్టూడెంట్స్ ఎవరైతే వాళ్ళు వచ్చి రిజిస్టర్ అవుతున్నారో.
మేడ్చల్ జిల్లా జగద్గిరిగుట్ట డివిజన్లోని గుట్టపై గల పదిహేడు దేవాలయాలకు కుల సంఘాలకు రెండు రోజుల క్రితం ఖాళీ చేయాలంటూ నోటీసులు జారీ చేసింది హైడ్రా. పలు కుల సంఘాల విజ్ఞప్తి మేరకు గుట్టపై ఉన్న దేవాలయాలను సందర్శించారు ఎంపీ ఈటల రాజేందర్. తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ జగద్గిరిగుట్ట అని, అన్ని జిల్లాలకు సంబంధించిన పేద ప్రజలు గుట్టలో నివసిస్తున్నారని అన్నారు. వారి మనోభావాలు, విశ్వాసాలకు ప్రతీక దేవాలయాలని, అలాంటి దేవాలయాలను సంరక్షించకుండా కూల్చే ప్రయత్నం చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని హెచ్చరించారు ఈటల. ప్రభుత్వ భూముల్ని కాపాడడానికి హైడ్రా కృషి చేయాలని, ప్రజల జోలికి వచ్చి వారి నమ్మకం మీద దౌర్జన్యం చేస్తే ఊరుకోమని హెచ్చరించారు.
నుంచి ఎనభై గజాల వరకు నానా తిప్పలు పడి ఒక తరం, ఏ తరం అయితే పొట్ట చేత పట్టుకుని వచ్చిందో ఆ తరం కూరగాయలు అమ్ముకొని, ఆటో నడుపుకొని, ఆ ప్లాస్టిక్ షీట్లు పోయి, ఆ రేకుల షీట్లు పోయి, ఆ రేకుల షీట్లు పోయి కలిగిన వాళ్ళు ఒక ఫ్లోర్ వేసుకున్నారు, ఇద్దరు కొడుకులు ఉంటే రెండు ఫ్లోర్లు వేసుకున్నారు, కొంచెం కలిసి వస్తే మూడో ఫ్లోర్ వేసుకున్నారు. ఇది వాళ్ళ జీవన వ్యవస్థ. ఏ ఊరికన్నా పోను, జగద్గిరిగుట్ట కాదు, నేను మారమ్మ గుడు, పద్మశాల మార్కండేయ గుడు, నా రజక సోదరుల మన మడలే గుడు, పెద్దమ్మ గుడు, ఎల్లమ్మ గుడు, విశ్వకర్మల గుడు, ఇట్లాంటివి మాత్రమే తెలుసు.
కూకట్పల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు క్యాంపు కార్యాలయంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలోని మహిళా కార్పొరేటర్లతో కలిసి ఎమ్మెల్యే కేక్ కట్ చేసి శాల్వాలతో సన్మానం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ప్రభుత్వం సముచిత స్థానం కల్పించాలని, అదేవిధంగా మహిళలకు రావాల్సిన హక్కులను కాపాడాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల హామీలలో మహిళలకు స్కూటీలను, తులం బంగారంతో పాటుగా రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ను ఇస్తామని అబద్ధపు హామీలు ఇచ్చారని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా revanth reddy సర్కార్ మహిళలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, వారి హక్కులను కాపాడాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు.
వచ్చిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారి ముప్పై మూడు పర్సెంట్ ఇవ్వాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర తరపున, శాసనసభ తరపున, మహిళల తరపున రిజర్వేషన్ కలిగించాలని చెప్పి నా డిమాండ్ చేయడం వల్లనే ఆ రోజున కవిత గారు పెద్ద ఎత్తుగా ఢిల్లీలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేసి నిరాదీక్షలు చేసి సాధించి దాన్ని స్పందించినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ముప్పై మూడు పర్సెంట్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి ఇమీడియట్లీ. ఈ మహిళా సందర్భంగా మహిళలకు ఉన్నటువంటి హక్కులు ఆ రోజున hyderabad నగరంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు ఆ రోజు ఉన్నటువంటి స్థానిక ఎలక్షన్లో కూడా మా కేసీఆర్ గారు పెద్ద ఎత్తుగా ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చి వాళ్ళందరినీ కూడా సర్పంచులు కానీ, జెడ్పీటీలు కానీ, ఎంపీటీలు కానీ, అదేవిధంగా hyderabad నగరం ఉన్న కార్పొరేషన్ కానీ, కార్పొరేషన్ మేయర్ కానీ చేసినటువంటి గొప్పతనం ఆ రోజున మా కేసీఆర్ నాయకత్వం జరిగింది.
అన్ని రంగాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రాధాన్యత నానాటికి పెరుగుతుందని, భవిష్యత్తు మొత్తం ఏఐదేనని Bharat light house C E O Mohan Kumar అన్నారు. ఏఐపై విద్యార్థులు, యువతకు అవగాహన కల్పించే నిమిత్తం ప్రత్యేక సదస్సులు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇందులో భాగంగా హైటెక్ సిటీలోని ట్రైడెంట్ హోటల్లో ఏఐ గవర్నెన్స్ సమ్మిట్ను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని బీసీ దళ్ అధ్యక్షుడు కుమారస్వామి ముఖ్య అతిథిగా హాజరై జెనసిస్ సీఈఓ వినయ్ కుమార్ దీప్తిలతో కలిసి ఆవిష్కరించారు. ఏఐతో ఉద్యోగాలు పోతాయి అన్న ఆందోళన వీడి యువత ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంపై నైపుణ్యాలు సాధించాలని అన్నారు.
రోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా hyderabad లోని ట్రైడెంట్ హోటల్లో ఈరోజు Artificial Intelligence Governance with two thousand twenty five సమ్మిట్ను ఏర్పాటు చేస్తున్నారు. దీనికి దేశ విదేశాల నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మేధావులు, నిపుణులు, IT నిపుణులు మరియు ప్రముఖ కంపెనీ అధినేతలు వస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా సోమాజిగూడలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మనందరికీ తెలిసిందే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అద్భుతాలు క్రియేట్ చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇండరి ఇంటెలిజెన్స్ వండర్స్ క్రియేట్ చేస్తుంది. మనందరికీ తెలిసిందే, ఈరోజు Artificial Governance two thousand twenty five అనేది సంచలనాత్మకంగా క్రియేట్ చేయబడుతుంది. మనందరికీ తెలిసిందే, ఈరోజు సాంకేతిక మన జీవితాలను మారుస్తుంది.
సమాజానికి విశేష కృషి చేసిన విభిన్న రంగాలకు మహిళలకు సెలబ్రిటీ సీక్రెట్స్ సత్కారం నిర్వహించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని జూబ్లీహిల్స్లోని రూమ్ నైన్లో సెలబ్రిటీ సీక్రెట్స్ వ్యవస్థాపకురాలు డాక్టర్ మాధవి చౌదరి ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా జరిగాయి. సమాజానికి విశేష కృషి చేసిన విభిన్న రంగాలకు చెందిన పదిహేను మంది మహిళలకు డాక్టర్ మాధవిని సత్కరించారు. ఇందుకు కృషి చేస్తున్న డాక్టర్ మాధవిని కూడా సత్కారం పొందిన వారు వేడుకల్లో సన్మానించారు. ఒక మహిళ ఎదిగినప్పుడు ఇతర మహిళా అభ్యున్నతి కోసం పాటుపడుతుందన్నారు. సాధికారత అంటే బలం, అవకాశాల అలల ప్రభావాన్ని సృష్టించడాన్ని అభివర్ణించారు.
మీ అందరికీ తెలుసు Celebrity Secrets, founder of Celebrity Secrets. So today I'm very happy అండి, ఎందుకంటే ఉమెన్స్ డే నాడు టాప్ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ని, విమెన్ ఆఫ్ సౌత్ ఇండియా అందరినీ కూడా మేము thirty five to fifty members వరకు ఫెలిసిటేట్ చేసాము. సో ఎంతోమంది ఎన్నో రంగాల్లో ఎంతో ముందరకు వెళ్తూ ఉంటారు, ఎంతోమంది వాళ్ళ ద్వారా ఉపాధి పొందుతూ ఎంతో గౌరవంగా ఇన్ని సంవత్సరాలు కూడా వాళ్ళు ఉమెన్ ఎంటర్ప్రినర్స్గా వాళ్ళ సక్సెస్ని అందించారు మన సొసైటీకి. So I'm very honoured to honour them in this Women's Day. And Missus Rajani గారు, Chief Justice of High Court, అలాగే మీకు మన సుజాత వింజమూరి గారు, అంబాసిడర్ ఆఫ్ జమైకా, చాలామంది విమెన్ ఎంటర్ప్రీనర్స్, డాక్టర్స్, అలాగే చాలామంది ఉన్నారు. పేర్లు చెప్పాలంటే చాలా పడతాయి. సో అందరికీ కూడా మేము చాలా ఫెలిసిటేట్ చేసాం ఈరోజు. సో విమెన్ ఎంపవర్మెంట్ అనేది ఒక చాలా పెద్ద వాస్ట్ సక్సెస్ఫుల్ రేట్ అనమాట. So let us enjoy the women empowerment and let us support them in all ways.
మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకున్న పికిల్ అవుట్ సంస్థ వారు కేవలం మహిళల కోసమే పికిల్ బాల్ గేమ్ పోటీలను నిర్వహించారు. సుమారు ముప్పై మంది మహిళలు ఈ పోటీలో పాల్గొన్నారు. ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు సుమారు తొంభై మ్యాచ్ల అనంతరం విజేతలకు బహుమతులు అందజేసినట్లు నిర్వాహకులు స్పష్టం చేశారు. మహిళలు క్రీడారంగంలో మరింతగా రాణించాలన్నారు. వారిని ప్రోత్సహించేందుకే ఈ పోటీలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు.
పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరంలో అమెరికాలో పికిల్ బాల్ అనే ఈ ఒక స్పోర్ట్ యాక్చువల్లీ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దగా పాపులర్ కాలేదు, కానీ లాస్ట్ టూ టు త్రీ ఇయర్స్లో ఇది actually one of the fastest growing sports in the world. ఇవాళనే మనం చూస్తే యాక్చువల్లీ విమెన్స్ డే సందర్భంగా ముప్పై మంది మహిళలు వేరియస్ కేటగిరీస్లో కంపీట్ చేయడానికి ఇవాళ మన పికిల్ అవుట్ అనే ఆర్గనైజేషన్ ద్వారా పికిల్ స్లామ్ అనే టోర్నమెంట్ చేయబడుతుంది. దీనికి వచ్చారు యాక్చువల్లీ అందరూ. పొద్దున ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఆల్మోస్ట్ ఒక తొంభై మ్యాచెస్ ఆల్మోస్ట్ అవుతున్నాయి ఇక్కడ.
Apart from that, మీరు యాక్చువల్లీ పికిల్ బాల్ అనే ఆటను మీరు చూసినట్టయితే ఒక చిన్న పిల్లవాడు ఐదేళ్ళ సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ డెబ్బై ఏళ్ళ ముసలి వాళ్ళు కూడా ఒకే విధంగా ఒకటేసారి ఈ గేమ్ యాక్చువల్లీ ఆడొచ్చు. ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా, పిల్లలైనా, ఓల్డ్ పీపుల్ అయినా కూడా ఇది actually very easy game to start.
Hi, నా పేరు నిహారిక పరమాత్ముని అండ్ పికిల్ అవుట్ ఆర్గనైజ్ చేస్తున్న పిక్ పికిల్ బాల్ టోర్నమెంట్ కోసము మేమందరు ఇక్కడ ఉమెన్స్ డే కోసం గ్యాదర్ అయ్యాము. And I'm one of the participants. ఇంకా it's a very fun organization and glad to be here and play. All this all the women have showed up, so enjoying it a lot. Thank you.
అందరికీ నమస్కారం అండి. Happy Women's Day to everybody as well. ఇవాళ మేము ఇక్కడ డింక్ అండ్ డాష్లో ఉన్నాము. ఒక పికల్ బాల్ కోర్ట్ ఉంది షేక్పేట్లో. మేము విమెన్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాము. ఆ, ఒక ముప్పై విమెన్ వస్తున్నారు ఆడడానికి వాళ్ళ కాంపిటీషన్ కోసం. We're very excited about it, ఎందుకంటే this is first of its kind women's only tournament happening in Hyderabad for pickle ball. Uh, so Pickle Out and Pickle Slam, uh, this is the brand that is organizing uh, these tournaments over here. And uh, Anisha and I are, you know, facilitating this for all the women ఇవాళ.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఎల్బీ నగర్ నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్ శాతవాహన నగర్ కాలనీలో మహిళా చైతన్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఉమెన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షురాలు ఉమారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిగాయి. Satavahana Nagar women's welfare association ఏర్పాటు చేసి దాదాపుగా ఇరవై సంవత్సరాలు అవుతుందని అసోసియేషన్ సభ్యులు అన్నారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా సంస్కృతి ఎగ్జిబిషన్ ముప్పై ఐదు ప్రత్యేక స్టాళ్లను ఏర్పాటు చేశామని తెలిపారు.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మేము మా కాలనీలో, అంటే శాతవాహన నగర్ కాలనీలో శాతవాహన నగర్ ఉమెన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా ఉమెన్స్ డే సెలబ్రేషన్ జరుపుకోవడం జరుగుతుంది. మేము ఈ డేకి ఇచ్చిన కోట్ ఏంటంటే మహిళా చైతన్యం. ఎందుకంటే మా కాలనీలో ఉన్న వాళ్ళ మహిళలందరినీ ఉత్తేజపరచాలని, ఉమెన్ ఎంపవర్మెంట్ని నేను నమ్ముతాను కాబట్టి మేము అసోసియేషన్ తరపున మా కాలనీలో ఉన్న చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళని అందరినీ ఎంకరేజ్ చేసి ఇక్కడ మేము ఈరోజు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను మా కార్పొరేటర్ సార్ దర్పల్లి గారు, అదేవిధంగా మా ఎంపీ ఈటల రాజేందర్ సార్ గారి సతీమణి జమున గారు, మా ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సార్ గారి సతీమణి కమలా గారు, రాధా ధీరజ్ రెడ్డి కొత్తపేట కార్పొరేటర్ గారు, వివిధ ఫీల్డ్లో ఉన్న డాక్టర్స్, జడ్జెస్, లాయర్స్ అట్లాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు రావడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే మాకు అందుబాటులో ఉండే వాళ్ళంతా వచ్చి ఇక్కడ మమ్మల్ని విట్నెస్ చేసి మాతో ఈ ఉత్సవాల్లో పార్టిసిపేట్ చేసినారు. అదేవిధంగా మా కాలనీ మహిళలకి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళు తప్పకుండా మీతో ఉంటాము అని చెప్పడం మాకు చాలా గర్వకారణం.
hyderabad నల్లకుంటలోని ఏంజల్స్ ప్రైమరీ స్కూల్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. మహిళా మనులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తమ స్కూల్లో గ్రాడ్యుయేషన్ డేతో పాటుగా కబడ్డీ, రౌండ్ చైర్ పోటీలను ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తామన్నారు ప్రిన్సిపల్ సంతోషి. చిన్నారుల ఆటపాటలు అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్లు, గోపాల్ సార్ తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఏంజిల్స్ ప్రీ స్కూల్ న్యూ నల్లకుంటలో లొకేషన్ లొకేటెడ్ ఎట్ న్యూ నల్లకుంట మేము ఈ రోజు పేరెంట్స్ అందరితోటి, మదర్స్ అందరితోటి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సెలబ్రేట్ చేసుకున్నాము. అలాగే యూకేజీ పిల్లలకి గ్రాడ్యుయేషన్ డే కూడా సెలబ్రేట్ చేశాము. మహిళా లోకానందరికీ ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మన మహిళలు అన్ని రంగాలలోనూ ఇలాగే రాణించాలని, అభివృద్ధి చెందాలని కోరుతూ ప్రతి ఒక్క మహిళకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు. తిలక్ నగర్ ఏంజల్ స్కూల్స్ లో graduation day, farewell party and మహిళా దినోత్సవం జరుపుకున్నామండి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో యాభై ఏడు ఎంబీఎస్సీ కులాలకు ప్రత్యేక ఎంబీఎస్సీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు బైరి వెంకటేశం అన్నారు. hyderabad ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఎంబీఎస్సీ ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్ల బడ్జెట్ కేటాయించాలన్నారు. ధృవీకరణ పత్రాలు తహసీల్దార్ ద్వారా ఇవ్వాలన్నారు. ఏప్రిల్లో జరిగే మహనీయుల జయంతి ఉత్సవాల కమిటీ బాధ్యతలు ఈసారి ఎంబీఎస్సీ కులాలకే అప్పగించాలని ప్రభుత్వాన్ని కోరారు.
వచ్చేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి ఈ బడ్జెట్ లోనే నిధులు కేటాయించి అమలు చేయాలని చెప్పేసి ఎంబీఎస్సీ కులాల హక్కుల పోరాట సమితి పక్షాన ప్రధాన ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ గత ఉమ్మడి కార్పొరేషన్ ద్వారా చాలా అన్యాయానికి, నిర్లక్ష్యానికి గురైనటువంటి దళితుల్లో ఉన్నటువంటి అత్యంత వెనుకబడ్డటువంటి యాభై ఏడు కులాలు ఇప్పటి వరకు కూడా కనీసం ఏడు శాతం కూడా పొందలేకపోయినాయి. ఇప్పుడు వాళ్ళు ఏదైతే ఎస్సీ వర్గీకరణ పేరుతో ఇవాళ అన్ని కులాలకు న్యాయం చేస్తామని ప్రభుత్వం చెప్తా ఉన్నది కాబట్టి నిజంగా సామాజిక న్యాయం చేసేటువంటి ఇవాళ ఆ అవకాశం ఇవాళ ప్రభుత్వానికి ఉన్నది కాబట్టి వెంటనే ఎంబీఎస్సీ కులాలకు సపరేట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ వచ్చే బడ్జెట్ లోనే వెయ్యి కోట్ల నిధులు ఈ ఈ కార్పొరేషన్ కేటాయించి ఇలా ఈ కులాలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇక రెండోది, మన ఈ కులాలకు సంబంధించి కుల ధృవీకరణ పత్రాలు ఈ ఇంతకాలం ఇవాళ ఆర్డీఓ ద్వారా ఇస్తూ అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి మా యాభై ఏడు ఎంబీఎస్సీ కులాలు ఇవాళ ప్రభుత్వానికి అనేక సార్లు విజ్ఞప్తి చేసినాం.